Hi viewers, చాలా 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 బాధేస్తున్నటువంటి ఘటన ఇది. ఇంత పెద్ద చాలా చాలా వాడు ఎందుకు యూజ్ చేశానంటే, బాబోయ్ ఇంత దారుణం ఏంటండి. పంటి నొప్పి, పంటికి సంబంధించి ట్రీట్మెంట్ అని చెప్పేసి వెళ్ళటం ఏంటి? వాళ్ళు ట్రీట్మెంట్ చేయటం అంటూ మొదలెట్టిన తర్వాత కాసేపటికి వాంతులు వచ్చి కళ్ళు తిరిగి స్పృహ పడిపోవటం ఏంటి? తీరా ఆసుపత్రి తీసుకెళ్తే చనిపోవటం ఏంటి? అండ్ ఆ పిల్లోడికి Engagement అయిన తర్వాత రోజు ఇదంతా, నెక్స్ట్ మంత్ పెళ్ళి. ఇప్పుడు ఆ అమ్మాయి మీద నిందలేసే పనికి మళ్ళీ బ్యాచ్ కొంతమంది ఉంటారు, లేదు ఇతను తలరాత బాలేదని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఆ తప్పంతా హాస్పిటల్ అని చెప్పి కొంతమంది అంటారు. సో రియాలిటీ ఏంటంటే నేను ముందుకు ఇవ్వాలని ఎందుకు తీసుకొని వచ్చాను. మన Hyderabad లో కూకట్పల్లి హైదర్ నగర్ చెందినటువంటి వింజం లక్ష్మీనారాయణ, వయసు 29 సంవత్సరాలు. ఇతను గతంలో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తీసుకున్నాడు. బట్ ఆ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అయిన తర్వాత పళ్ళు కొంచెం అటు ఇటు అయితే లోపల సరిగా అడ్జస్ట్మెంట్లు కాలే, కొంచెం వంకరలు పాటు ఎత్తు తక్కువలు ఉండటం లైక్ ఇవన్నీ ఉన్నాయి. సో ఒక మంచి డెంటల్ హాస్పిటల్లో కలిసి అన్నీ సరి చేయించుకున్నాం, త్వరలో పెళ్లి కాబోతుంది కదా అనుకున్నాడు. అలా అతను మొత్తం వెతుకున్నాడు. ఎందుకంటే మొన్న ఫిబ్రవరి 15వ తారీఖున అతను Engagement అయింది, రేపు మార్చి 13న పెళ్ళి. సో మరి Engagement అప్పుడు ఎవరైనా చూసి చెప్పారో పంటికి సంవత్సరం లోపల అడ్జస్ట్మెంట్ చేసుకో సరిగా చేసుకొని, లేదన్నప్పుడు ఇతనికి అనిపించిందో కానీ Engagement అయినటువంటి తర్వాత రోజు అప్పటికే వెతుకున్నాడు మొత్తం. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 37లో FMS dental ఆసుపత్రి. నాకు తెలిసి బాగానే మంచి పేరు ఉంది మరి ఈ ఆసుపత్రికి అయితే, చాలా చోట్ల ఉన్నాయి సిటీలో ఇవి. సో ఈ FMS dental ఆసుపత్రి బాగుండేది అని అనుకున్నాడు. రివ్యూలు మొత్తం చదువుకుంటే ఇంకెలానో మొత్తానికి ఆసుపత్రికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మొత్తం చూసి ఏమన్నారంటే ఓకే అంటే 16వ తారీఖు వెళ్ళాడు. 16వ తారీఖు ఆఫ్టర్నూన్ 1:30కి వెళ్ళాడు ఆసుపత్రికి. అక్కడ వాళ్ళు మొత్తం స్కానింగ్ అవన్నీ తీశారు. నీకు అప్పుడు చెప్పున్నారు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఇద్దాం జరిగితే వంకర టెంకరలు పోయినా లోపల అడ్జస్ట్మెంట్ చేయాలని చెప్పేసి అంటే వాళ్ళు ఓకే స్కానింగ్ ఇవన్నీ చేశాక చేయొచ్చు, కొంచెం లిటిల్ బిట్ lasertreatment లాంటిది అవసరం పడిద్ది అన్నారు. ఓకే చేసేయండి ప్రొసీడ్ అని చెప్పేసి అన్నాడు. సో ఆబ్వియస్లీ lasertreatment అన్నప్పుడు ఇక్కడ అనస్థీషియా ఇవ్వటం కావచ్చు, ఇంకేదో అంటే నాకు డెంటల్ రిలేటెడ్ ఐడియా లేదు, బట్ రఫ్గా చెప్తాను అంతే, ఓకేనా. సో అనస్థీషియా మత్తు మందు లాంటిది ఇచ్చి ఉండొచ్చు. తర్వాత lasertreatment start చేశారు. ట్రీట్మెంట్ అయిపోయింది, కాసేపు అక్కడ ఉండాలి కదా, ఉంటున్నాడు. ఈ లోపు అతను నొప్పి మొదలైంది, ఆ తర్వాత వాంతులు మొదలైనవి, ఆ తర్వాత ఫిట్స్ కూడా వచ్చేసినాయి.
ఆ FMS dental hospital ఏం చేయాలో అర్థం కాలే. ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ అపోలో ఆసుపత్రికి తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళి చూసేటప్పటికి చనిపోయాడని అన్నారు. మరి ఇతని డీటెయిల్స్ అవన్నీ కూడా ఏమో వాళ్ళ అడ్రస్ మరి ఇవన్నీ తీసుకొని ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫోన్ నెంబర్లు అవన్నీ తీసుకోవాలి, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలి కదా. అవన్నీ తీసుకున్నట్టు లేరు, ఎందుకంటే డెంటల్ కదా. సో అది ఈ కుర్ర డీటెయిల్స్ తీసుకున్నట్టుగా ఉన్నారు. మరి రిమైనింగ్ అతని దగ్గర ఉన్నటువంటి ఏ ఒకటి చెక్ చేసి వాళ్ళ ఇంటికి ఇంటిమేషన్ వాళ్ళు ఇవ్వాల. అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోన్ చేశారు. ఎప్పుడు 16వ తారీఖు సాయంత్రం. ఎప్పుడు మధ్యాహ్నం వెళ్ళాడు dental treatment అని ఇంతవరకు రాలేదు, ఏంటంటే అపోలో ఆసుపత్రి రండి అన్నారు. వెళ్తే ఏముంది, డెడ్ బాడీ ఉంది. మా అబ్బాయి ఇలా చనిపోవటం ఏంటంటే మేము తప్పేం చేయలేదండి, ట్రీట్మెంట్ చేసామండి, బట్ అకస్మాత్తుగా ఇలా జరిగింది, కార్డియాక్ అరెస్ట్ వచ్చినట్టు ఉంది, ఇది భయపడ్డాడు సంథింగ్ అది ఇష్యూస్ అని చెప్పి ఏదో చెప్పుకుంటూ వచ్చినారు. ససే మేర మీరే ట్రీట్మెంట్ చేసినప్పుడు ఏదో తప్పిదం చేశారు, ఎక్కడో ఏదో మిస్టేక్ మీ దగ్గర ఉంది అని. ఇక 17 నెక్స్ట్ డే 17వ తారీఖున ఇమీడియట్గా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రైజ్ చేశారు. వాళ్ళు కేసు ఫైల్ చేశారు. IP section 304A కింద కేసు పెట్టారు. అయితే బాడీ పోస్ట్ మార్టం చేశాక హిస్టోపాథాలజీ రిపోర్ట్ రావాలి, అది వస్తేనే ఈ అబ్బాయి ఎందుకు చనిపోయాడంటేనే తెలిసింది. సో ఆ రిపోర్ట్ కోసం వెయిటింగ్. పాపం పెళ్లి చేసుకోవాల్సిన వాడు dental treatment కని వెళ్ళి అన్యాయంగా చనిపోయాడు. కొద్ది రోజుల క్రితం మన సబ్స్క్రైబర్ చాలామంది నన్ను అన్నారన్నమాట, చలికాలంలో నాకు కొంచెం ముఖంలో కొంచెం చేంజెస్ వస్తాయి, నాకు సరిగా నిద్రుండి లేక లేదా. అప్పుడు నాకు బెల్స్ ప్లాసీ అని చెప్పేసి చాలామంది డౌట్ పడతాం. నేను చూసుకున్నప్పుడు కూడా ఈ పైకి ఇలా అంటాం, లైక్ ఇవన్నీ నాకు అనిపించింది. పక్కనే ఉంటారు న్యూరాలజిస్ట్, ఆయన దగ్గరికి వెళ్ళాను, చూపించాను, అంతా బాగానే ఉందండి, డిఫరెన్స్ ఏం లేదంటే కామెంట్స్ చూపించారు చాలామందివి. సరే పని చేద్దాం, MRI scan చేద్దాంలే అన్నారు. సో MRI centre పక్కనే ఉంది, వెళ్ళా. బాబోయ్, ఆ మిషన్లోకి వెళ్ళిన తర్వాత దాదాపు పావుగంట 20 నిమిషాలు ఒకటే సౌండ్లు, టక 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 సౌండ్లు. నేను కళ్ళు మూసుకున్నా, నా కళ్ళు తెరవాలా. అప్పుడు నేను ఆ భయంతోనో లేదంటే ఆ ఇబ్బందో మొత్తం కాలు కదిలించానట. బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఉన్న టెక్నీషియన్ అడుగున్నారు, ఏం సార్ మధ్యలో ఏమన్నా ఇబ్బంది అయిందా, కాలు కదిలించారు, నాకు భయం వేస్తుంది అన్నాడు. ఏమో నాకు తెలియదు, నాకైతే చాలా ఇబ్బంది అనిపించింది లోపలని అన్నాను. సో ఇటువంటి మూమెంట్లో ఏమవుతుంది, సమ్టైమ్స్ ఇంటర్గా నాకు కార్డియాక్ అరెస్ట్ వచ్చి ఉండొచ్చు, దేవుడి దేవుడు రాలే. కొంతమందికి అలాగే అన్నమాట. కొన్నిసార్లు భయంతో కూడినప్పుడు ఏదో ఒకటి ఇలా జరుగుతూ ఉంటాయి. ఈ అబ్బాయికి అలా ఏమైనా జరిగిందా, లేకపోతే ఆ ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఎనస్థీషియా అనేది ఎక్కువ, మత్తు మందు ఎక్కువ ఇచ్చడం వల్ల బాడీలో చేంజెస్ వచ్చాయా, లేదా ఈ లేజర్ ట్రీట్మెంట్ అప్పుడు ఏదైనా తేడా కొట్టిందా, ఇవన్నీ కూడా ఈ హిస్టోపాథాలజీ రిపోర్ట్లో తెలుస్తాయట.
So waiting for that report. So వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? దయచేసి నెక్స్ట్ టైం మీరు ఎటువంటి ట్రీట్మెంట్స్ అన్నప్పుడు మీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఇవ్వండి, మీతో పాటు ఒక మనిషి ఖచ్చితంగా తోడు తీసుకెళ్ళండి. నార్మల్గా పన్ను పీకేయటమో రూట్ కెనాలో చిన్న చితకంటే ఓకే, lasertreatment అంటున్నారు అండ్ ఎక్కడో దూరంగా ఉంది సెంటర్. బట్ నెక్స్ట్ మంత్లో పెళ్లి చేసుకోవాల్సిన వాడు Engagement అయిన తర్వాత రోజు ట్రీట్మెంట్ కోసం వెళ్ళి ఈ రకం చనిపోవడం చాలా చాలా బాధాకరం.